ఈనాడు మనం చెప్పుకుంటున్న హిందూ ధర్మము ఇప్పుడు ఉన్న ఈ రూపంలో లేదు. మూలము వేరు, ఇప్పుడు మనము అనుసరిస్తున్నది వేరు. మూలము తెలుసుకోవాలంటే మౌలిక గ్రంథాలను చదవాలి. ప్రతి కులంలో, ప్రతి వంశంలో వంశవృక్షం ఉంటుంది. కొన్ని కుటుంబాల్లో మాత్రం తప్పనిసరిగా ఉంటాయి వాళ్ళ దగ్గర లెక్కలు. తాత ముత్తాత ఎవరు, ఏమిటి, ఎక్కడ మొదలైంది, ఇవన్నీ. ఈ మధ్యకాలంలో పరిశోధనలు చేసి కూడా కులాలు ఎక్కడి నుంచి పుట్టాయి, మూలమేమిటి చెప్తూ ఉన్నారు. మామూలుగా మనకు తెలిసిందే, వైశ్యులు అంటే వాసవి మాత. వాసవి మాత ఎక్కడ? పెనుగొండ, అక్కడ కదా మూలం. ఇంకా అందరికీ తెలిసిందే, రెడ్లు తెలంగాణలో ఉన్నారు, రాయలసీమలో ఉన్నారు, ఆంధ్రలో ఉన్నారు. ఇవి వీళ్లకు మూలమేమిటి అంటే కడప అని చెప్తున్నారు. కడప నుంచి స్ప్రెడ్ అయ్యాయి. అలాగా మూలము అనేది మర్చిపోయిన వాళ్ళు మూలకు వెళ్ళిపోతారు. జాతి అయినా, వ్యక్తులైనా, దేశమైనా, చరిత్ర అయినా. ఈనాడు హిందువులు మూలం మర్చిపోయారు. మూలము దగ్గరికి వెళ్ళాలంటేనే ఇష్టపడడం లేదు. ఆఫ్రికన్సు, అమెరికన్సు, ఇండియన్స్ ఎన్నో దేశాలకు వెళుతున్నారు ఉద్యోగాల కోసం, చదువుల కోసం. కానీ వాళ్ళ మూలము వాళ్ళు మర్చిపోయినా పక్కవాడు గుర్తు చేస్తాడు, నువ్వు ఇండియన్, నువ్వు నేటివ్ కాదంటాడు అమెరికా వాడు. మీరు 100 ఏళ్ళైనా అక్కడికి వచ్చి ఉన్నప్పటికీ కూడా నువ్వు ఇండియనే. మనం మర్చిపోవచ్చు, పక్కవాడు మర్చిపోడు. హిందూ ధర్మము పోయి హిందూ మతము అంటున్నారు. అసలు హిందూ శబ్దము లేదు అనేది కూడా చాలామందికి తెలియదు. ఏ ధర్మ గ్రంథంలో కూడా హిందూ అనే శబ్దమే లేదు. భగవద్గీతలోనే లేదండి. ధర్మగ్రంథం అంటున్నాం కదా, గీతలో ఉందా? అర్జునుడిని కృష్ణుడు ఏమన్నాడు? కృష్ణుడిని అర్జునుడు ఏమన్నాడు? హిందూ అన్నాడు.
అనార్యజుష్టం అస్వర్గ్యం అకీర్తికరం అర్జున అంటాడు. ఏమిటిది? నువ్వు క్షత్రియుడి ఉండి ఆయుధాలు వదిలిపెట్టేస్తావేమిటి? ఇది ఆర్యులు చేసే పని కాదు. అనార్యజుష్టం, అనార్యులు, అయోగ్యులు, అనర్హులు, అసభ్యులు వాళ్ళు చేసే పని ఇది. నువ్వు ఆర్యవంశంలో పుట్టావు, చంద్రవంశంలో, నువ్వు ఇలాంటి పని చేయడం ఏమిటి అని గడ్డి పెడతాడు. ఇంకా ఆర్యుడు అనార్యుడు అని రెండు శబ్దాలు ఉన్నాయి మన ధర్మ గ్రంథాల్లో. ఇంకా చూస్తే సనాతన అనే శబ్దం కూడా ఉంది, అన్ని గ్రంథాల్లో ఉంది. వైదికులు అని కూడా ఉంది, భారతీయులు కూడా ఉంది. ఏదైనా వాడుకోండి, ఎక్కడా లేని హిందూ శబ్దం తెచ్చుకొని దాన్ని నెత్తి మీద పెట్టుకొని మోస్తున్నారు. ఎందుకు ఇలా జరుగుతుందంటే అధ్యయనం లేదు, స్వాధ్యాయం శూన్యం. సామాన్యుల సంగతి పక్కన పెట్టండి, గురువులు అనే వాళ్లే లోతుగా అధ్యయనం చేయట్లేదు, పై పైన చదువుకొని ఏదో వెళ్ళిపోతున్నారు. ప్రైమరీ స్కూల్ టీచర్ ట్రైనింగ్ వేరు, హై స్కూల్ టీచర్ ట్రైనింగ్ వేరు, degree school, degree college teacher training వేరు, యూనివర్సిటీలో చెప్పడానికి ట్రైనింగ్ వేరు. మనం అందరూ ఒకటే అనుకుంటున్నాం. స్థాయిని గుర్తించే శక్తి లేదు మనుషుల్లో. అందుకని ఈ మూలము మర్చిపోవడం వల్ల హిందువులు అనబడే ఒక కృత్రిమమైన వ్యక్తులుగా మనం మిగిలాం. మిక్స్డ్ అన్నమాట, మిక్స్డ్ బ్రీడ్, సంకర విత్తనాలు అంటారు. సంకర విత్తనాలు ఒకసారి కోసుకోవడానికి పనికొస్తాయి, కానీ మళ్ళీ అవి ఇంకొక విత్తనాన్ని ఇవ్వలేవు. అదే మొదలు అదే చివరి దానికి. మన పని కూడా అలాగే అయిపోయింది. మన భావి తరాలకు ఏమిస్తున్నాం? భవిష్యత్ తరాలకు ఏమైనా అందిస్తున్నామా? మన సంస్కృతి, సంప్రదాయము, సభ్యత, ఆచారం, వ్యవహారం ఎందుకు అందించలేకపోతున్నామంటే హిందువులం కాబట్టి. ఆర్యుడివైతే, సనాతనుడివైతే, వైదికుడివైతే, భారతీయుడివైతే ఈ లక్షణాలు ఉండవు. మన్నుదిన పాముల్లాగా, శుద్ధ ముక్కల్లాగా ఇలాగ పడి ఉండరు. చైతన్యం అనేది ఉంటుంది నిరంతరం. అడవిలో ఉన్న, అయోధ్యలో ఉన్న, లంకలో ఉన్న ఒకటే చైతన్యం రామలక్ష్మణులలో. ఇద్దరే, వందల మంది లేరండి. అయోధ్య నుంచి మూటా ముల్లే, డబ్బు దస్కం, సేవకులు, సైనికులు ఎవరు రాలేదు. ధర్మము వల్ల అన్నీ సంపాదించారు.
కాబట్టి ధర్మము ఏమిటో తెలియకపోవడం ఒకటి. రెండవది మౌలిక ఫండమెంటల్స్ ఏమిటి, నీ ధర్మం యొక్క ఫండమెంటల్స్ ఏమిటి అంటే తెలియదు. అందువల్ల నిరంతరం నష్టపోతున్నాం. ఈ మధ్య చాలామంది బైబిల్ గురించి చెప్తున్నారు, ఖురాన్ గురించి మన వాళ్ళే చెప్తున్నారు, యూట్యూబ్లో బోలెడు ఉన్నాయి, అన్నీ బాగానే చెప్తున్నారు. పక్కవాడి తప్పులు మనకు బాగానే కనబడుతున్నాయి, మన తప్పులు మాత్రం కనిపించట్లేదు. మన తప్పులు దిద్దుకోనంత వరకు మనం ముందుకు పోము. పక్కవాడి తప్పులు వినడం వల్ల మనకు ముందుకు పోతామా? పక్కవాడి తప్పులు తెలుసుకోవడం వల్ల వాడి నుంచి మనలను రక్షించుకోవచ్చు. కానీ మనం ముందుకెళ్ళాలంటే మన తప్పులు దిద్దుకోవాలి, ఒప్పులు పెంచుకోవాలి. అది జరుగుతున్నదా? లక్షలు మేము చూస్తున్నామండి, లక్షలు పోసి కాలేజీల్లో స్కూళ్ళలో చదివిస్తున్నారు. ఎక్కడ సంస్కృతి సభ్యత చెప్పట్లేదు. కనీసం గాయత్రి మంత్రము ప్రార్థనలో లేదండి. ఏ స్కూలు, ఏ కాలేజు, ఎంత పెద్ద, మళ్ళీ నడిపేదంతా హిందువులే. అంటే చేవలేని చచ్చిపోయిన హిందువులు, జీవోత్సవాలన్నమాట వీళ్ళు. డబ్బు మాత్రమే ధ్యేయం. ఇంకా అన్నిట్లో మూలము ఏమిటి? ఓంకారం. ఓంకారము వదిలిపెట్టేశాం. ఓంకారానికి ఎక్కడ ప్రాధాన్యం ఉంది? రకరకాల వాక్యాలు చెప్పుకుంటున్నారు. మా గురువుగారు చెప్పారు, ఇది మా సంప్రదాయంలో ఉంది అని. ఎప్పుడు మొదలయ్యాయి ఈ సంప్రదాయాలన్నీ చెప్పండి? ఎన్ని వందల వేల ఏళ్ళు అయిందా? మహాభారత కాలంలో ఉన్నాయా ఈ సంప్రదాయాలన్నీ? రాముడి కాలంలో ఉన్నాయా? భారతంలో ఉన్నాయా? ఎక్కడా లేవు. 100 ఏళ్ళు కూడా కాలేదండి ఈ సంస్థలు, ఈ సంప్రదాయాలు. ఇంకా మరీ పోతే ఒక 500 ఏళ్ళు, అంతకుముందు ఏమున్నాయి? కనుక ఓంకారము బీజాక్షరము మూలాక్షరము దాన్ని పక్కన పెట్టేసి చిత్ర విచిత్రమైన వాక్యాలు, శబ్దాలు, అక్షరాలు పట్టుకొని, ఇంకా ఈ మధ్య అయితే ఐం హ్రీం క్లీం హ్రీం ఫట్ అని రకరకాల శబ్దాలు. అవి ఎక్కడున్నాయి? తాంత్రిక గ్రంథాలలో ఉన్నాయి. అవి గృహస్థులకు చెబుతున్నారు. గృహస్థులు ఆహా మా జన్మ ధన్యం అంటూ వింటున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఏం తెలియదు. పొద్దున్న లేస్తే వ్యాపారం, సంసారం, ఉద్యోగం, చదువులు ఇవన్నీ. కాబట్టి గృహస్థులు నష్టపోతున్నారు, దానివల్ల సమాజమే నష్టపోతుంది. గృహస్థుల